Hello friends, welcome to BALAIAH TALKIES. ఇలాంటి టెంపుల్ సంబంధించిన వీడియోలు
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.
నేను ఇప్పుడు చెప్పబోయేది హేమంత సిద్ధేశ్వర ఆలయం గురించి. దేశంలో ఉన్న హిందూ ఆలయాల్లో ఒక్కో ఆలయానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అలా ఎంతో ప్రాముఖ్యత ఉన్న దేవాలయాల్లో సిద్ధేశ్వర ఆలయం కూడా ఒకటి. కానీ ఇది ఎక్కడ ఉంది, దీని చరిత్ర గురించి ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. చిత్రశేఖర సోమశేఖర రాజులు వారికి సంతానం లేదని, తమకు సంతానం కలిగితే విగ్రహరూప శివాలయాన్ని నిర్మిస్తామని వారు మొక్కుకున్నారట. అనంతరం వారి కోరిక నెరవేరడంతో సుందరమైన ఈ ఆలయాన్ని నిర్మించారని అక్కడ ఉన్న శాసనాల ద్వారా మనకి అర్థమవుతుంది. ఈ siddeswara swamy ఆలయంలో ఉన్న మరొక ప్రత్యేకత ఏమిటంటే, శివరాత్రి రోజున గర్భగుడిలోని మూల విరాట్ siddeswara swamy నుదుటిన సూర్యాస్త సమయంలో సూర్యకిరణాలు ప్రసరిస్తాయి. ఇక్కడ గల మరొక ప్రత్యేకత ఏమిటంటే, పడమటి ముఖద్వారం కలిగిన ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్న కోనేరులో 20 ఏళ్ల క్రితం వరకు నీరు సప్తవర్ణాలలో కనిపించేదని చెప్పేవారు. ఇందులో స్నానం చేసిన స్వామివారిని ఆరాధిస్తే సంతానం కలుగుతుందని, సర్వరోగాలు నయమవుతాయని భక్తులు బాగా విశ్వసించేవారు. ఇప్పటికీ అనేక మంది వ్యాధి పీడితులు ఈ కోనేటిలో స్నానం చేస్తుంటారు. సిద్ధేశ్వరుడితో పాటు మరో 4 శివలింగాలను నిర్మించట. దొడ్డేశ్వర, విరూపాక్షేశ్వర, మల్లేశ్వర, సోమేశ్వర లింగాలుగా ఇక్కడ ప్రతిష్ఠించారట. వాటిలో 3 ఆలయ ప్రాంగణంలోనే ఉండగా నాలుగోది ఊళ్ళోని మరో శివాలయంలో ఉంది. ఇక్కడ శివుడు భైరవ రూపధారి అయిన శివుడు సిద్ధాసనంలో కూర్చొని ఉండటం వల్ల ఈ ఆలయానికి సిద్ధేశ్వర ఆలయంగా పేరు వచ్చింది. ఇక్కడ సిద్ధేశ్వరుడు గంగమ్మను తలదాల్చి చతుర్భుజాలతో కొలువైన సిద్ధేశ్వరుడు జటాజూటాన సూర్యచంద్రులు కూడా ఉంచుకుంటాడు. ఎడమ చేత బ్రహ్మ కపాలాన్ని, దక్షిణ హస్తాన జపమాలను ధరించి అర్ధనీలితమైన నేత్రుడై ఉంటాడు ఇక్కడ స్వామి. ఇలా శివుడి విగ్రహ రూపంలో ఆసీన స్థితిలో కొలువైన ఉన్న ఆలయం భారతదేశంలో ఇదొక్కటే అని అంటారు ఇక్కడ స్థానికులు.
ఇక్కడ మరో ప్రత్యేకత ఏమిటంటే ఆలయంలో సిద్ధేశ్వరుడి ఎదురుగా కొలువైన నంది ముఖం ఆ స్వామిని దర్శించినట్టుగా కాకుండా ప్రక్కకు తిరిగి ఉంటుంది. ఇక్కడ ఆలయ కుడ్యాలపై కనిపించే చోళరాజుల శిల్పకళా చాతుర్యము బాగా ఉట్టిపడేలా దానిని చెక్కారు. ఇక్కడికి వచ్చిన జనాలు దానిని చూసి ఆశ్చర్యాలకు గురి అవుతారు. రామాయణ మహాభారత గాథలు ఇక్కడ జీవం ఉట్టిపడేలా చెక్కారు. ఒకప్పుడు ఈ క్షేత్రంలో కోటి లింగాలు, కోటి నందులు ఉండేవని చెబుతుంటారు. అందుకు నిదర్శనం అన్నట్టుగా ఇప్పటికీ త్రవ్వకాలలో అక్కడక్కడ లింగాలు, నందులు బయటపడుతూ ఉంటాయి. ఈ ఆలయంలో ప్రతిరోజు త్రికాల పూజలు నిర్వహిస్తుంటారు. ఏటా జరిగే శ్రావణ మాసంలో వచ్చే ఎడగ జాతరకు భక్తులు వేలాదిగా తరలి వస్తుంటారు. ఆశ్వయుజ మాసంలో నవరాత్రి ఉత్సవాలు, కార్తీక మాసంలో 45 రోజుల పాటు విశేష పూజలు ఇక్కడ నిర్వహిస్తుంటారు. కార్తీక మార్గశిర పౌర్ణమి దినాల్లో లక్ష దీపోత్సవం కూడా జరుగుతుంది. పూల రథోత్సవం, సిరిమాను ఉత్సవం, వసంతోత్సవాలకు ఎక్కువగా ఇక్కడ వేడుక బాగా చేస్తారు. ఇక మహాశివరాత్రి సందర్భంగా అయితే 8 రోజుల పాటు బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఇక్కడ నిత్యం సిద్ధేశ్వరునికి రుద్రాభిషేకం, పంచామృత స్నానం, బిల్వార్చన, భస్మ అర్చన, ఆకుపూజ తదితర కార్యక్రమాలను అత్యంత వైభవంగా జరిపిస్తుంటారు. ఆలయం ప్రవేశ ద్వారానికి ముందు ధూపం ఒకటి ఉంటుంది. ప్రతి సంవత్సరం రైతులు మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా భక్తులు తాము పండించిన పంటల నుంచి కొంత భాగాన్ని మొక్కుబడిగా ఇందులో వేస్తారు. ఇలా చేయడం వల్ల పంటలు బాగా పండుతాయని, అష్టైశ్వర్యాలు కలుగుతాయని ఇక్కడికి వచ్చిన భక్తులకు విపరీతమైన నమ్మకం. ఈ ఆలయానికి భక్తులు తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్రాల నుంచి కూడా వస్తుంటారు.
ఈ ఆలయంలో ఉన్న శిల్పకళ చాలా విశిష్టమైనది. ఈ ఆలయము 7వ శతాబ్దానికి చెందినదని తెలుస్తుంది. ఈ ప్రాంతాన్ని అప్పట్లో నొలంబ రాజులు పాలించేవారు. అందుకే సిద్ధేశ్వర స్వామిని నొలంబేశ్వరుడు అని కూడా పిలుస్తారు. ఇక్కడ హెంజేరు సామ్రాజ్యంలో అనంతపురం, చిత్తూరు, కర్ణాటకలోని చిత్రదుర్గ, కోలేరు, తమిళనాడులోని ధర్మపురి, సేలం జిల్లాలలోని 32,000 గ్రామాలు ఉండేవని ఇక్కడ ఉన్న చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తుంది. ఈ స్వామి నొలంబ రాజవంశీకుల కులదైవం అని తెలుస్తుంది. వీరి వంశానికి చెందిన చిత్రశేఖర, సోమశేఖర అనే రాజులు ఈ ఆలయాన్ని నిర్మించారని ఇక్కడున్న చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తుంది.
ఈ siddeswara swamy temple హైదరాబాద్ నుంచి 594, విజయవాడ నుంచి 609, తిరుపతి నుంచి 305, బెంగళూరు నుంచి 163, అనంతపురం నుంచి 134, కదిరి నుంచి 151, హిందూపురం నుంచి 70, మడకశిర నుంచి 36, పావగడ నుంచి 43, అమరాపురం నుంచి 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.